Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్డ్గా ప్రతి పదాన్ని యొక్క మీనింగ్ తెలుసుకుంటూ, ప్రతి స్ట్రక్చర్ని గ్రామర్ పరంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఈ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Olympians Vinesh Phogat and Bajrang Punia join Congress. చూడండి, ఒలింపియన్స్ అంటే ఒలింపియన్లు వినేష్ ఫోగాట్ అండ్ మరియు బజ్రంగ్ పూనియా ఇద్దరు జాయిన్ చేరారు, కాంగ్రెస్లో చేరారు. ఇక్కడ జాయిన్ అనేది V1, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి, ఒలింపియన్స్ ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ V1 join అని రావడం జరిగింది. అదే కేవలం ఒకరే ఉంటే, వినేష్ ఫోగాట్ కానీ లేదా బజ్రంగ్ పూనియా కానీ కేవలం ఒక్కరే ఉంటే జాయిన్స్ అంటే V5 వస్తుంది. ఇది గమనించాలి. నేను ప్రతి క్లాస్లోని ఇది చెప్తున్నాను, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక వారికి అర్థమవుతుందని మళ్ళీ ఒకసారి చెప్పడం జరుగుతుంది. ఒలింపియన్లు వినేష్ ఫోగాట్, బజ్రంగ్ పూనియా కాంగ్రెస్లో చేరారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Olympic wrestlers Vinesh Phogat and Bajrang Punia join the Congress at a function at the party's Delhi headquarters on Friday. చూడండి, ఒలింపిక్ రెజ్లర్స్ అంటే ఒలింపిక్ రెజ్లర్లు లేదా మల్లయోధులు అని అంటారు. అచ్చ తెలుగులో మాట్లాడాలంటే రెజ్లర్స్ అని మనకు ఎక్కువగా ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంటాం, లేదా తెలుగులో చెప్పాలంటే ఒలింపిక్ మల్లయోధులు వినేష్ ఫోగాట్ అండ్ మరియు బజ్రంగ్ పూనియా జాయిండ్ చేరారు. ఇంతకుముందు మనం చదువుకున్నటువంటిది హెడ్లైన్లో ఉంది కాబట్టి జాయిన్ అని రావడం జరిగింది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రావడం జరిగింది. ఇది వివరాల్లో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. జాయిన్డ్ చేరారు, the Congress కాంగ్రెస్లో చేరారు. ఎట్ ఏ ఫంక్షన్ అంటే ఒక కార్యక్రమంలో, at the party's Delhi headquarters on Friday అంటే శుక్రవారం ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో. పార్టీస్ అంటే పార్టీ యొక్క, వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పార్టీ యొక్క అని చెప్పాలి. ఢిల్లీ హెడ్ క్వార్టర్స్ అంటే ఢిల్లీ ప్రధాన కార్యాలయం.
ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. The two however evaded questions on contesting the assembly election in Haryana, saying that it was for the party to decide. The two అంటే వారిద్దరూ, హవెవర్ అంటే అయితే, ఇవాడెడ్ తప్పించుకున్నారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇవాడెడ్ అంటే తప్పించుకున్నారు, వారిద్దరూ తప్పించుకున్నారు. క్వశ్చన్స్ అంటే ప్రశ్నలను తప్పించుకున్నారు. On contesting the assembly election in Haryana అంటే హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడంపై, ఆన్ కంటెస్టింగ్ అంటే పోటీ చేయడంపై, the assembly election in Haryana అంటే హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడంపై, సేయింగ్ అంటే చెబుతూ, దట్ అని, it was for the party to decide అంటే పార్టీయే నిర్ణయం తీసుకుంటుందని వారిద్దరూ ప్రశ్నలను తప్పించుకున్నారు. చూడండి, శుక్రవారం ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఒలింపిక్ మల్లయోధులు వినేష్ ఫోగాట్ మరియు బజరంగ్ పూనియా కాంగ్రెస్లో చేరారు. అయితే హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడంపై పార్టీయే నిర్ణయం తీసుకుంటుందని వారిద్దరూ ప్రశ్నలను తప్పించుకున్నారు. అలాగే asserting that it was a beginning of a new innings for her, Ms Phogat said she felt proud to be part of a party and an ideology that stood against the exploitation and harassment of the women and fought for them on the streets and in parliament. Asserting అంటే పేర్కొంటూ, దట్ అని, it was a beginning of a new innings for her అంటే ఇది తనకు కొత్త ఇన్నింగ్స్కి నాంది అని పేర్కొంటూ, it was a beginning అంటే ఇది కొత్త ఇన్నింగ్స్కి నాంది, బిగినింగ్ అంటే నాంది ప్రారంభం, ఆఫ్ ఏ న్యూ ఇన్నింగ్స్ అంటే కొత్త ఇన్నింగ్స్కి, ఫర్ హర్ అంటే ఆమెకు, ఇది తనకు కొత్త ఇన్నింగ్స్కి నాంది అని పేర్కొంటూ మిజ్ ఫోగాట్, ఇక్కడ ఎంఎస్ అని ఉంది, మిజ్ అని పలకాలి, ఎంఐజెడ్ ప్రొనౌన్సియేషన్ ఎలా పలకాలంటే ఎంఐజెడ్ మిజ్ అని పలకాలి. ఇక్కడ ఎంఎస్ అని రాసినప్పుడు ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు, లేదా ఒక మహిళ తనకు వివాహం అయిందో లేదో ఇతరులకు తెలియకూడదని అనుకున్నప్పుడు ఇలా మిస్ అని రాస్తారు. అంటే ఆమె వివాహ బంధం గురించి ఎవరికి తెలియకూడదనుకున్నప్పుడు కూడా ఇలా మిస్ అని రాస్తారు. ఇది గమనించాలి. మిస్ ఫోగాట్ సెడ్ అన్నారు, she felt proud to be part of a party. She felt అంటే భావిస్తున్నాను, ప్రౌడ్ అంటే గర్వంగా, to be part of a party అంటే పార్టీలో భాగంగా ఉన్నందుకు నేను గర్వంగా భావిస్తున్నాను. అండ్ మరియు an ideology that stood against the exploitation and harassment of the women అంటే మహిళలపై జరుగుతున్నటువంటి దోపిడీ మరియు వేధింపులకు వ్యతిరేకంగా నిలబడి పోరాడిన పార్టీలో మరియు వారి యొక్క భావజాలంలో భాగమైనందుకు గర్వంగా భావిస్తున్నానని ఫోగట్ అన్నారు. చూడండి, ఐడియాలజీ అంటే భావజాలం, దట్ అని, స్టుడ్ ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా నించున్నందుకు, the exploitation అంటే దోపిడీకి వ్యతిరేకంగా, అండ్ మరియు హెరాస్మెంట్ వేధింపులకు వ్యతిరేకంగా, ఆఫ్ the women మహిళలపై జరుగుతున్నటువంటి దోపిడీ మరియు వేధింపులకు వ్యతిరేకంగా నిలబడి పోరాడిన పార్టీలో భాగమైనందుకు గర్విస్తున్నానని ఫోగట్ అన్నారు. అండ్ మరియు ఫాట్ ఫర్ దెమ్ అంటే వారి కోసం పోరాడినందుకు, on the streets and in parliament అంటే వారి కోసం వీధుల్లో మరియు పార్లమెంటులో పోరాడినందుకు. అలాగే referring to her protest against the then Wrestling Federation of India president and former BJP MP Brij Bhushan Singh Sharan, she said all political parties except the BJP stood by them when they were being dragged on the roads. చూడండి, referring to her protest against the then Wrestling Federation of India president, referring అంటే ప్రస్తావిస్తూ, టు హర్ ప్రొటెస్ట్ అంటే ఆమె చేసిన నిరసనలను ప్రస్తావిస్తూ, ఎగనెస్ట్ వ్యతిరేకంగా, the then Wrestling Federation of India president, then అంటే అప్పుడు, Wrestling Federation of India president అంటే అప్పటి Wrestling Federation of India president అయినటువంటి మాజీ బీజేపీ ఎంపీ బ్రిజ్ భూషణ్ సింగ్ శరణ్కు వ్యతిరేకంగా తాను చేసిన నిరసనలను ప్రస్తావిస్తూ, she said ఆమె అన్నది, all political parties except the BJP stood by them when they were being dragged on the roads. చూడండి, ఆల్ పొలిటికల్ పార్టీస్ అంటే అన్ని రాజకీయ పార్టీలు, ఎక్సెప్ట్ మినహా, the BJP BJP మినహా, స్టుడ్ బై దెమ్ అంటే వారికి అండగా నిలిచారు, When they were being dragged on the roads అంటే వారిని రోడ్లపై ఈడ్చుకు వెళ్తున్నప్పుడు అన్ని పార్టీలు వారికి మద్దతుగా నిలిచాయి, ఈ ఒక్క బీజేపీ తప్ప అని అర్థం చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తుండండి, నేను రెస్పాండ్ అవుతూ ఉంటాను. The BJP IT cell accused us of playing politics and labelled us spent cartridges, but I proved them wrong, said Ms Phogat. The BJP IT cell accused ఆరోపించింది, అస్ మమ్మల్ని, ఆఫ్ ప్లేయింగ్ పాలిటిక్స్ అంటే మేము రాజకీయాలు చేస్తున్నామంటూ ఆరోపించింది, అండ్ మరియు లేబుల్డ్ ముద్ర వేసింది, అస్ మమ్మల్ని, స్పెంట్ కార్ట్రిడ్జెస్, స్పెంట్ కార్ట్రిడ్జెస్ అని ముద్ర వేసింది. బట్ కానీ I proved them wrong, నేను వాటిని తప్పని నిరూపించాను, సెడ్ మిస్ పోగాట్, పోగాట్ అన్నారు. Mr Punia, an Olympic bronze medalist, thanked the Congress leaders for supporting them through difficult times. Mr Punia, an Olympic bronze medalist. చూడండి, మిస్టర్ పూనియా పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Mr Punia who is an Olympic bronze medalist, ఎవరైతే ఒలింపిక్ కాంస్య పతక విజేతో అతనే మిస్టర్ పూనియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. బ్రాంజ్ మెడలిస్ట్ అంటే కాంస్య పతక విజేత. థ్యాంక్డ్ కృతజ్ఞతలు తెలిపారు, the Congress leaders Congress నాయకులకు, ఫర్ సపోర్టింగ్ దెమ్ అంటే మద్దతుగా నిలిచినందుకు, త్రూ డిఫికల్ట్ టైమ్స్ అంటే కష్ట సమయాల్లో తమకు మద్దతుగా నిలిచినందుకు కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞత తెలిపారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.